Biggboss season 9 హౌస్‌లో ప్రస్తుతం భరణి గారి పరిస్థితి ముందు గొయ్యి, వెనక నుయ్యి అన్నట్టు అయిపోయిందట. ఈరోజు ఎపిసోడ్‌లో అది మనకి తెలుస్తుంది. అయితే ఈరోజు శ్రీజ ఎలిమినేషన్‌తో పాటుగా ఇక కెప్టెన్ ఎవరు అనేది కూడా మనకి టెలికాస్ట్ అవ్వబోతుంది. అయితే దివ్య biggboss సీజన్ 9 హౌస్‌కి కెప్టెన్ అయిందనమాట. New captain. అయితే దివ్య కెప్టెన్ అయ్యింది భరణి గారికి ఒక పక్క హ్యాపీగా ఉన్నా, తనూజ ప్రతి వారం కెప్టెన్సీ కోసం చాలా కష్టపడుతుంది కాబట్టి, ఆ హ్యాపీ మూమెంట్ అనేది biggboss హౌస్‌లో చూపించుకోలేకపోయారట భరణి గారు. అయితే భరణి గారికి పరిస్థితి ఏంటంటే ముందు గొయ్యి వెనక నుయ్యి అన్న సిచ్యువేషన్ అయిపోయింది. అయితే ప్రతి వారం కూడా తనూజ కెప్టెన్సీ కంటెండర్ అవుతుంది కానీ కెప్టెన్ అవ్వలేకపోయింది. కానీ ఈ వారం ఏంటంటే కంటెండర్ కూడా అవ్వకపోవడం వల్ల ఇక భరణి గారు హౌస్‌లోకి రావడం అదొక హ్యాపీ ఉంది కాబట్టి ఈ వారం అంత ఎమోషనల్ అవ్వలేదంట. మరి అంత అంటే లాస్ట్ వీక్‌లో మనకి తనూజ ఏంటంటే హెల్త్ పరంగా కూడా చాలా వీక్ అయిపోయింది. కళ్ళు తిరిగి పడిపోయింది. చాలా అయింది. అదంతా ఈ వారం ఏమీ లేదు. కాకపోతే భరణి గారి దగ్గర షేర్ చేసుకొని కాస్త ఎమోషనల్ అయినట్టు, అలానే మాధురి గారు కానీ, కళ్యాణ్ కానీ, ఇమాన్యుయల్ కానీ వీళ్ళందరూ కూడా తనూజని ఓదార్చే ప్రయత్నం చేసినా I'm very strong, మీరేమీ నాకు ఈ విషయంలో చెప్పొద్దండి. ప్రతి వారం అవుతుంది. నేను అలవాటు పడిపోతున్నాను మెల్లమెల్లగా అన్నట్టు తీసి పడేసినట్టుగా తెలుస్తుంది. అయితే భరణి గారు మాత్రం తనూజకి నువ్వు ఎలానో కంటెండర్ అవ్వలేకపోయావు కదమ్మా! దివ్యకి నువ్వు సపోర్ట్ ఇవ్వు అని భరణి గారు తనూజకి చెప్పినట్టుగా తెలుస్తుంది. అయితే తనూజ మాత్రం దివ్యకి సపోర్ట్ చేయాలని తనంతట తాను కాదు, వాళ్ళ నాన్న భరణి గారు చెప్పారని తను దివ్యకి సపోర్ట్ చేసినట్టు, దివ్య ఈరోజు న్యూ కెప్టెన్ అవ్వడానికి తనూజ తన 100% సపోర్ట్ అయితే దివ్యకి ఇచ్చిందట. మనందరికీ తెలుసు దివ్యకి, నిఖితకి బయట కొట్లాడుకునేంత కాకపోయినా మనసులో మాత్రం ఏదో సైలెంట్ యుద్ధాలు జరుగుతూనే ఉంటాయి. అయినా సరే తను సపోర్ట్ చేసిందంటే భరణి గారు చెప్పిన మాటకి భరణి గారికి ఎమోషనల్‌గా ఆమె కనెక్ట్ అయ్యింది తనూజ. సో, దానికోసమని ప్రతిసారి భరణి గారి మాటకి చాలా చాలా రెస్పెక్ట్ ఇస్తూ ఉంటది. కానీ భరణి గారు ప్రెజెంట్ దివ్య కెప్టెన్ అయినా ఆనందంగా ఉండలేని సిచ్యువేషన్ because of Tanuja. మరి మీరేమనుకుంటారో కామెంట్ చేయండి.